చూడమ్మా,
నాన్న, చిన్నాన్న ఉత్తరం రాశాడు.
ఏం రాశాడమ్మా? చదువు.
ప్రియమైన అన్నగారికి నమస్కారములు. క్షేమంగా చేరాను. నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు. తక్కువ అద్దెలో వేరే ఓ చిన్న గది తీసుకున్నాను. కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు. ఇదివరకు పంపిన దానిలో సగం పంపితే చాలు, సర్దుకోగలను.
హాస్టల్ ఖాళీ చేశాడా? ఎవరిని అడిగి చేశాడని? ఎవరిని అడిగి చేశాడమ్మా?
నన్ను అడుగుతామే నాన్న.
మరి ఎవరిని అడగను? వీడు చేసిన బుద్ధి తక్కువ పనికి బుర్ర గోడకేసి కొట్టుకోవాలి. హాస్టల్ ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తాడా వీడు? హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి. ఇప్పుడు ఆ గదిలో నీళ్ళకి, నిప్పులకి, స్నానానికి, పనానికి ఏం చేస్తాడని, ఏం అవస్థ పడతాడని. ఏ ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదవది, ఒక్క ఏడాది పంపించలేకపోతానే నేను.
నాన్న, నాన్న,
రంగయ్య, రంగయ్య, ఏమైంది? ఏమిటయ్యా?
అయ్యా కాస్త చూడండి అయ్యా.
ఇక భగవంతుడే చూడాలి.
అయ్యా, నాకేదో భయంగా ఉంది.
భయం ఎందుకమ్మా, ఈ వ్యాధి మనిషిని ఒకేసారి చంపదులే. చూడు, నీ చిన్నాన్నకు ఉత్తరం రాసి పిలిపించు, దగ్గర ఉండని, ఎందుకైనా మంచిది.
అలాగేనండి.
ఎవరికమ్మా ఉత్తరం?
చిన్నాన్నకు నాన్న.
ఏమని రాశావు?
ఏమీ లేదు నాన్న, అందరూ క్షేమంగా ఉన్నామని.
మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు? ఏది చదువు, చదువు.
చిన్నాన్నకు నమస్కారం. ఇక్కడ అందరూ క్షేమం. నాన్న క్షేమంగానే ఉన్నాడు. నువ్వు బిఏ పాస్ అయ్యి.
జయ, అదేనా నువ్వు రాసింది? నిజం చెప్పు, అదేనా?
అవును నాన్న, అవును.
కాదు, అది కాదు నువ్వు రాసింది. నువ్వు ఏం రాసావో నేను చెప్తాను. ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కక్కుంటున్నాడు, ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు. నువ్వు వెంటనే రాకపోతే తలగొని కూడా పెట్టలేదురా.
నాన్న, లేదు నాన్న,
అబద్ధం, నిజం చెప్పు, నా ముఖం చూసి చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు.
నాన్న, అవును నాన్న, అవును
ఎంత పని చేశావు, ఎంత పని చేశావు.
నాన్న. ఏమిటిది ఇప్పుడేమైందని?
ఇంకేం కావాలి? నాకు చదువు రాదమ్మా, అందుకని నా కన్న కూతురే నన్ను మోసం చేస్తుంది.
ఊరుకో నాన్న, ఇంకెప్పుడు ఇలా రాయను.
రాయవు కదా, ఇంకెప్పుడు రాయవు కదా.
రాయను నాన్న. ఇదైనా నీ పరిస్థితి చూసి భయపడి
చచ్చిపోతాను అనుకున్నావా తల్లి? చిన్నాన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయలకు కూడా రావద్దని దేవుడితో చెప్పేశానమ్మా. నేను చావనమ్మా, నేను చావను.
ఇదిగో ఏమంటాయ్, మన ఇంట్లో అద్దుకున్నాడే వేణు, అతని గురించి మీకేమైనా తెలుసా అని.
నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను కానీ ఆ కుర్రాడు ఉన్నాడే,
చూడు కాంతం, పాపం చాలా పేద కుర్రవాడు, అంచేత నేనే.
బీదవాడైతే ఏమండి, రత్నం లాంటి కుర్రాడు. ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే. చూసారా, దొడ్లో మేము ఇంతమంది ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటామా? కనీసం తలెత్తన చూడండి.
అయితే కాంతం, అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనమాట. బ్రతికాను రా దేవుడా. నీ వాటం చూస్తే అతని పెళ్లి కాకపోతే శాంతించి పెళ్లి చేసేట్టున్నావే.
ఓ నిరభ్యంతరంగా. కానీ మనకు అదృష్టం లేదే, అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది కట్టండి.
ఎంచేత? అవునవును, ఆల్రెడీ అయిపోయింది కదూ.
భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం?
అవును,
నేను కాలేజీకి వెళ్తున్నాను.
వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి. ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి? ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే 7వ నెలన్నారు. మీరు వచ్చి 3 నెలలు అయింది.
అవును, 3 నెలలు అయిందండి.
3, 7,
3 7 10 అండి.
10 నెలలు అయిందనమాట. అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
Okay.
Okay, thank you.
అరే, డైరీ మర్చిపోయారే.
ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు, కాలేజీకి నడిచే వెళ్ళాను. హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు.
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపెడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రింబగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వార్త.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పడతారేమిట్లండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయి అనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట. ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి? ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి? నవ్వండి చూడండి, మీరెక్కడా అదెక్కడా?
Sir telegram.
నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా. Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మ తల్లి శాంతమ్మ, my God, ఏమిటి ఈ వైర్ ఏమిటి, వైర్లో ఈ బిడ్డ ఏమిటి, మనకేమిటి? ఆల్ కన్ఫ్యూజింగ్. తికమక తికమక.
రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోట్లోనే పంచుతారా? నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అదే ఎందుకులే నాయన,
పడండి.
నిమ్మకడ చల్లగా నెత్తకడ చల్లగా నీ కడుపు బంగారం దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదే అదేమిటే సాష్టాంగ పుట్టాడు, ఏం తప్పు చేశాడు పాపం?
రండి రండి.
ఏం జరిగింది?
ఇలాగమ్మా, ఏది మీరు నోరు తెరవండి.
ఏం జరిగిందమ్మా? నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా, ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.
సార్ సార్ నాకేం తెలియదు సార్, ఏదో మోసం జరిగింది.
అరే లోకల్ టెలిగ్రామే, ఈ ఊరిదే.
అవును సార్, నేను చూడలేదు. చూశారా చూశారా, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నారు సార్.
సరే నువ్వెందుకు ఏడో?
లేదు సార్.
సరే నేను చూసుకుంటానులే, నువ్వు ఏడోకు.
సార్ తీసి అమ్మగారు విందు ఏర్పాటు చేసేట్టున్నారు సార్.
చేయనివయ్యా, కనీసం ఈ వంక మీద సృష్టిగా భోంచేద్దాం.
సార్ సార్ మీరు భలేవారు సార్.
ఏమిటి అంత అల్లరి?
ఏమిటన్నా?
ఏమిటన్నా ఈ టెలిగ్రామ్ ఏమిటి, ఈ పిల్లాడు ఏమిటి? ఏంటమ్మా ఇది, ఇలా మోసం చేయొచ్చా?
మరి తను మాత్రం పెళ్ళైందని మోసం చేయొచ్చా?
అది నేను ఒక అందుకు చెప్పమన్నాను.
అది నాకు తెలుసులే.
అది నాకు తెలుసులే. నువ్వు అతని గురించి చేస్తున్న ఎంక్వైరీస్ అన్ని నాకు తెలుసు. చూడమ్మా, పరీక్షలు అయిపోయి ఈలోగా ఈ విషయం కానీ మీ అమ్మ చెవిలో పడిందా?
డాడీ.
జాగ్రత్త, మీ అమ్మ విషయం నేను చూసుకుంటానులే.
Thank you daddy.
వచ్చింది గురు, అమరావతి వచ్చింది.
ఊరంతా వినట్టుగా అరుస్తావు ఎందుకురా?
లెక్క పెట్టుకోండి బాబు.
అక్కర్లేవయ్యా, వాళ్ళు తక్కువ పంపరు, నువ్వు ఎక్కువ.
పోవాయ్ పోవాయ్.
ప్రియమైన బావ, రే బావ దాకా వచ్చింది రావు.
వరసలు కలుపుతోంది గురు.
కుక్క పిల్ల గుక్కుతాయట. మీరు పంపమన్న డబ్బు పంపాను. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అబ్బో అబ్బో, ఏమి శ్రద్ధ, ఏమి ఇది.
ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఇది, ఎంత ఇది.
వస్తాను వస్తానంటావు కానీ రావు. ఈ మధ్య ఉత్తరాలు లేవు. మీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు కుమారి మల్లిక. పాపం
రేయ్, ఎక్కడరా నీకంత డబ్బు?
దొంగతనం చేశా.
దొంగతనం చేయడం నీకేం కర్మరా? శుద్ధంగా అచ్చు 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 గుద్దుంటావురా.
అచ్చు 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 కుదిరితే నేను ఇట్టగా మేడలు కట్టిండేవాడిని.
రేయ్ రేయ్, ఏమిటన్నా నన్ను అంటావు నువ్వు? పంచగట్టి నాగలి బట్టి ఎండనక వాననక ఇట్టా సంపాదించిన డబ్బురా ఇది.
ఓ ఫాదర్, నువ్వు సంవత్సరం సంపాదించిన డబ్బు నేను ఒక్క రోజు ఆఫ్టర్ ఆల్ 1 డేలో సంపాదించగలను తెలుసా? ఇదేం దున్నటం కాదు.
పారా పోరా పుండాకో, నువ్వు సంపాదించాట సంపాదించాడు, ఎవడరా నమ్మేది?
మరే
బా, మీరు ఊరుకోండి. ఈ నాటికి వాడేదో ప్రయోజనం అవుతే వాడిని నానా మాటలు అంటున్నారు. ఎరా నాయనా, ఇంత డబ్బు ఏం చేసుకుంటావురా?
ఏమే అమ్మా, ఇంట్లోకి చింతపండు ఉప్పు కొనకొచ్చేస్తాను, సరేనా?
అది కాదురా, నీ చెల్లెల్ని చూడరా ఎంత బోసిగా ఉందో. ఎవరైనా చూడ్డానికి వస్తే ఎంత చిన్నతనంగా ఉంటుంది. దాని మెళ్ళోకి ఒక గొలుసుకుని పెట్టరా.
ఓ మదర్, అసలే అది గుడ్డిది, దాని మెళ్ళో నగా నట్ర పెట్టమంటావు. ఎవరన్నా కత్తిరించుకుపోయినా దిక్కు లేదు.
ఎవడో ఎందుకురా? ఒరే, పెట్టినట్టే పెట్టి నువ్వే కత్తిరించుకుపోతావురా. ఒరే, నువ్వు ఆనాడు నా పాకెట్ వాచ్ గొలుసు కత్తిరించుకుపోవాలా వెండిదనుకొని?
అవును కత్తిరించుకుపోయాను నిజమే. అయితేనే అది వెండిది కాదని తెలిసాక మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేలే, అందులోనే ఉంది నా నిజాయితీ.
చచ్చా, నోరు మీరా, సిగ్గు లేకపోతే సరే. ఏమే, నీకే అసలు సిగ్గులేంది. ఆ బుడ్డా పకీర్ గాడిని బతిలాడడం. వాడు ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా పెట్టాడు? ఇంకా చూస్తానే, పదవే లోపలికి.
ఈయన మా పెట్టాడు బడా పకీర్. ఏం పెట్టాడు? రెండు పూటలు తిండి పెట్టాడు అంతేగా.
కరెక్ట్ గురు.
డబ్బు కావాలా?
గురు, మా బామ్మ తద్దినానికి ఒక 100 రూపాయలు ఇప్పించు గురు.
రే, తద్దినాల మీద డబ్బు వేస్ట్ చేయొద్దురా. సొంత చెల్లెలకే లేదంటే ఎవడు?
వేణు
వస్తున్నానండి. ఏమండి?
అబ్బే ఏం లేదు, మీ ఆవిడ పుట్టిల్లు ఎవరు అన్నావు?
అదే అండి, అది అబ్బే ఇక్కడికి 10 మైళ్ళండి, దెందులూరు.
దగ్గరే. రేపు ఆదివారం నీ కాలేజీ సెలవేగా?
అవునండి, రేపు ఆదివారం సెలవేనండి.
ఆహా, పొద్దున వెళ్తే సాయంత్రానికి వచ్చేయచ్చు.
ఎవరెవరండి?
ఎవరెవరు ఉంటాయట, మనం ఉంటాను.
ఎందుకండి?
ఎందుకేమిటయ్యా, మీ పాపాయిని చూసి రావడానికి. ఉగ్గు గిన్నె కొమ్ము చెంబు అన్నీ కొన్నాను, వెళ్ళి ఇచ్చి రావద్దు.
మీకెందుకండి శ్రమ?
శ్రమ ఏమిటయ్యా, కారులో వెళ్ళి కారులో రావడానికి.
శ్రమంతా కారుకేనండి. మా దసరే పల్లెటూరు, దారి లేదు డొంక లేదు, చిన్ని చిన్ని సందులు. మంది చాలా పెద్ద కారండి, తిరగలేదు.
కొన్ని నడిచిపోదాం. ఇదిగో బాలను చూస్తే బ్రహ్మదేవుని చూసినంత పుణ్యం అన్నారు.
అంత ఇబ్బంది కూడా ఉందండి.
ఇదిగో ఇబ్బందికి ఇబ్బంది అనకు, నా చేత 10 సార్లు వాదించక ఏమైనా సరే. రేపు పొద్దున ప్రయాణం అంటే ప్రయాణం అంతే.
ఏమండి ఏమండి ఏమండి?